Praise lord. ఈ వీడియో చూస్తున్న వారు మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. సార్, మనం గత 2-3 దినాల నుండి మనం చూస్తున్నాం సోషల్ మీడియాలో, లైవ్లు అన్నింటిలో దైవజనులు, గొప్ప దైవజనులు పగడాల ప్రవీణ్ గారు మృతి పట్ల అది యాక్సిడెంట్ కాదు, హత్యే కావాలని చేశారని ఎంతోమంది దైవజనులు, క్రైస్తవులు ఎంతోమంది వారు గొంతెత్తి మాకు న్యాయం తీర్చండి, మాకు న్యాయం కావాలి అని ఎంతోమంది తెలంగాణ అలాగే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న దైవజనులు, క్రైస్తవులు అందరూ ఎంతోమంది ఐక్యత కలిగి వారు ఈ 2-3 దినాల్లో వారు చెప్పే మాటలు మనం చూస్తున్నాం. నిజమే, దైవజనులు ప్రవీణ్ పగడాల గారి మృతి పట్ల యాక్సిడెంట్కి సంబంధించిన పరిస్థితులు మనకు అక్కడ కనబడట్లేదు. నిజంగా దైవజనులు చెప్తున్నారు, సేవకులందరూ చూస్తున్నారు. అక్కడ దైవజనులు, క్రైస్తవులు కాకుండా సమాజంలో ఉన్న వారందరూ కూడా ఆ పరిస్థితిని చూసి ఇది యాక్సిడెంట్ కాదు, ఇది హత్యే అని ఎవరికో వాళ్ళు వాళ్ళు చెప్తున్నట్లు మనం చూస్తున్నాం. నిజంగా అది హత్య. ఎందుకంటే యాక్సిడెంట్ అయితే బండి నేలని ఈడ్చుకుని వెళ్ళిపోతుంది. అసలు బండి పడితే ఖచ్చితంగా అది రోడ్డు మీద పడినా, సైడ్ పడినా షర్టుకి చినిగిపోతాము, ప్యాంటు మోకాళ్ళ దగ్గర, చీలమండల దగ్గర చిరిగిపోతాము, కొట్టుకుపోతాము, చేతులు గీసుకుపోవటము, కాళ్ళు గీసుకుపోవటము, ఏదో ఒకటి చిన్న రాళ్ళు రప్పలు. ఎందుకంటే ఆ రోడ్డు ఆ రాళ్ళు అలా ఉన్నాయి కాబట్టి ఏమిటి ముందు చేతులకి, బాడీకి, షర్ట్కి, కాళ్ళకి, ప్యాంట్లు చిరుగుతాము, గీసుకుంటాము, జరుగుతూ ఉంటుంది రఫ్. ఆ హెల్మెట్ కూడా బలంగా ఒకవేళ తగిలితే అది కూడా డ్యామేజ్ అవ్వచ్చు. కానీ అక్కడ యాక్సిడెంట్ సంబంధించింది నిజంగా పడిపోయినా, అది బండి ఈడ్చుకుని వెళ్ళిపోయినా ఆ గీతలు కానీ ఆ పరిస్థితి కానీ కనబడలేదు. ఒకవేళ వెనకాల నుంచి ఏదన్నా వాహనం కొట్టినా వెనకాల బండి డ్యామేజ్ అయినా కూడా కనబడట్లేదు. మరి ఇది కావాలని హత్య చేశారు. దాన్ని పోస్ట్ మార్టం అని రిపోర్ట్లు అని మేము చూస్తాం, త్వరలో మీకు తగిన సాక్ష్యాధారాలతో చెప్తామని పోలీసు వారు కానీ వీళ్ళందరూ చెప్పడం జరిగింది. కానీ ఏది చిన్న చిన్న ఇన్సిడెంట్ ఏదైనా జరిగినా రాష్ట్రంలో కానీ సమాజంలో అది ఏ విధమైన వ్యక్తి పట్ల కానీ వారు వారి మతాల పట్ల కానీ ఏది జరిగినా ఎంతో రచ్చ కింద ఏ ఒకటి ధర్నాలు చేసి భయంకరమైన పరిస్థితుల కన్నా గందరగోళం చేసి హాస్పిటల్ పగలగొట్టడము, కుర్చీలు విసిరివేయటము, బస్సులు తగలబెట్టడము, ఇంకా ఎన్నో గందరగోళ పరిస్థితులు చేస్తారు చాలామంది. కానీ క్రైస్తవులు అలా చేయరు సార్. క్రైస్తవులు ఎప్పుడు కూడా చేయరు. వాళ్ళు దేవుడు పెట్టిన ప్రేమ, ఆ తగ్గింపు, జాలి దయ గుణం కలిగిన వాళ్ళు కాబట్టి ఎంతోమంది బైబిల్ కాల్చినా, చర్చిలపై ప్రయత్నాలు చేసి పడగొట్టినా, సువార్త చేయకుండా ఎన్ని ఆటంకాలు పెట్టినా మేము ధర్నాలు చేయలేదు, మేము రచ్చ చేయలేదు, మేము ఎదురు తిరిగి అయ్యి ఇసిరేయలేదు, కాల్చలేదు, ఏవి కూడా పాడు చేయలేదు క్రైస్తవులు. ఎందుకంటే దేవుడు తన ప్రేమను మాకు నేర్పాడు. భారతీయులందరూ మన సహోదరులు అని అంటాం. మానవత్వం కలిగి, సహోదరభావం కలిగి అందరూ మంచిగా తెలుసుకోవాలి, సత్యం తెలుసుకోవాలి, అందరూ కలిసి మెలిసి సమాజంలో ఐక్యత కలిగి ఉండాలి. కులం ఏదైనా, మతం ఏదైనా, వ్యక్తి భావాలు ఏమైనప్పుడు కూడా అందరూ సమాజంలో ఉన్న కనుక అందరూ కలిసిమెలిసి ఉండాలి అని ఒక ధోరణిలో ముందుకు వెళ్తారు క్రైస్తవులు అనబడిన వారు. ప్రవీణ్ గారిని పనిగట్టుకుని కావాలని ఆ టైంలో, ఆ సమయంలో కాపు కాసి, దాన్ని అంటారు కదా దొంగ దెబ్బ తీశారని, ఆ విధంగా ఆయన్ని చంపే పని ఎందుకు? అసలు ఆయన ఎటువంటి క్రూరుడు, ఎటువంటి దుర్మార్గుడై ఉంటే, ఎటువంటి భయంకరమైన దొంగ అయి ఉంటే పనిగట్టుకుని కాపు కాసి వీడు ఉండకూడదు, ఇతను చంపేయాలి, బ్రతకూడదు, ఇంతమందిని పాడు చేశాడు, ఇన్ని బ్యాంకులు దోచేశాడు, పసిపిల్లల వయసులో ఉన్నవారిని కూడా పాడు చేశాడు, ఇటువంటి ఎంతోమందిని హత్య చేశాడు, నరహంతకుడు. అంతే ఇటువంటి వాడిని చంపాల పగబట్టుకుని ఎక్కడ దొరుకుతాడు ఎక్కడో అని చంపినట్లుగా కాపుగాసి కావాలని అది చాలా ప్లాన్తో జరిగిన హత్య అది. ఆయన ఏం చేశాడు, ఎందుకు చంపాడు, అంత పని ఏమొచ్చింది, ఆయన అవసరం వచ్చింది? ఏదన్నా ఎవరినన్నా పాడు చేశాడా, ఎవరినన్నా దోపిడీ చేశాడా, హత్య చేశాడా, వ్యక్తిగతంగా కొన్ని కుటుంబాలని ఆయన నాశనం చేశాడా, లేకపోతే రాజకీయంగా ఆయన ఏమన్నా కుయుక్తుల పని ఇంకేమైనా చేశాడా? ఎందుకు ఆయన చంపే పని ఏంటి? సత్యం చెప్పాడు, ఉన్నది ఉన్నట్టు చెప్పాడు. పరిశుద్ధ గ్రంథంలో దేవుడు ఏం చెప్పాడు? సత్యం తెలుసుకోండి, మంచి తెలుసుకోండి, మీరు కూడా మంచిగా ఉండండి. నా రాజు, నా దేవుడు, నా వెనకాల ఉన్నది యేసుక్రీస్తు, ఆయన ఒక్కడే. ఆయన నమ్ముకుంటే సత్యం మీ జీవితాలు కూడా బాగుంటాయని సత్యం చెప్పాడు. పరిశుద్ధ గ్రంథములో నుండి ఉన్నది సత్యం సమాజానికి చెప్పాడు, డిబేట్ల ద్వారా, ప్రసంగాల ద్వారా, సభా వేదికల ద్వారా. ఆయన వాదించేటప్పుడు వాళ్ళ వాళ్ళ గ్రంథాలు పట్టుకుని ఆ గ్రంథాల్లో ఇది సత్యం, ఇది ఉంది, అందుకని మేము పూజ చేస్తున్నామని ఆయన్ని ఆ డిబేట్ల ద్వారా వాదించిన వారు, కక్ష కట్టిన వారు వాళ్ళ గ్రంథాల్లో ఇది ఉంది సత్యమని ఆ డిబేట్ల ద్వారా ఎదుర్కోవాలి. ఆ గ్రంథాల్లో ఇది సత్యం ఉందని వాళ్ళు చెప్పే స్థితిలో ఉండాలి. ఆ విధంగా ఎదుర్కోలేక ఆ గ్రంథాల చేత పట్టుకుని ఇది సత్యం, అది అసత్యం, మీరు అలాగంటున్నారంటే ఇది అసత్యమని, దీంట్లో ఇది ఉంది, మా దేవుడు గొప్ప, లేకపోతే ఇది గొప్ప, ఏ గ్రంథం గొప్ప అని వాళ్ళ సత్యాలతో వాళ్ళు బోధ చేసి ప్రజలకు సమాజంలో వాళ్ళు చెప్పాలి.
ఆ బోధలు చేసి చెప్పి దేవుని సన్నిధిలో ఈ మాటలు మనం గమనిద్దాం. దేవుని సన్నిధిలో ఈ మాటలు మనం గమనించి ఒకసారి అర్థం చేసుకుందాం. ఆయన మృతి పట్ల ఎంతోమంది డిబేట్లు జరిగినాయి, ఎన్నో జరిగినాయి. ఈయన అసత్యాలు బయట పెట్టేస్తున్నాడు. ఈయన మన గ్రంథాల్లో ఉన్న అసత్యాలు, లేకపోతే మన జీవితంలో ఉన్న అసత్యాలు, అబద్ధాలు బయట పెట్టేస్తున్నాడు. అన్నీ నిజాలు చెప్పేస్తున్నాడు ఈయన. ఆయనదే సత్యం అవుతుంది, సమాజం అందరూ కూడా తెలుసుకుంటున్నారు. ఇక మన ఆటలు సాగవు అని ఈయన ఎలాగ ఈయన గొంతు నొక్కేయాలి, ఈయన చంపేస్తే ఈ సత్యాలు చెప్పడానికి, డిబేట్లు చేయటానికి, సత్యం మాట్లాడటానికి, మనలో ఉన్న అసత్యాలు చెప్పటానికి ఎవరు ఉండరు అని అనుకున్నారేమో. కానీ ప్రవీణ్ గారి మృతి పట్ల అనేక మంది దైవజనులు, రెండు రాష్ట్రాల్లో ఉన్న క్రైస్తవులు అందరూ కూడా ఒకటయ్యి, ఇంకెంతోమంది రాలేదు, కానీ అందరూ గొంతు ఎత్తారు. ఎవరు గొంతు మీరు నొక్కలేరు సార్. ఒక గొంతు నొక్కితే అనేక గొంతులు, వేలు వేల గొంతులు లేస్తాయి. సత్యం మాట్లాడతారు. సత్యాన్ని మీరు ఆపలేరు ఎప్పుడు. ఒకరిని చంపితే సత్యం ఆగిపోవద్దు. సత్యం సత్యమే. మంచి నేర్చుకోండి, మంచిగా ఉండండి అని చెప్పడం తప్పు కాదు. ఆయన ఏ దొంగతనం చేశాడని, ఎంతమందిని పాడు చేశాడని, ఎన్ని కుటుంబాలు నాశనం చేశాడని ఆయన పగబట్టుకుని చంపారు. ఆయన చెప్పింది మంచే కదా. డిబేట్ల ద్వారా నువ్వు చెప్పలేక, డిబేట్ల ద్వారా దాన్ని ఎదుర్కొనలేక, సత్యాన్ని నువ్వు చెప్పలేక, దాంట్లో సత్యం లేక, నువ్వు ఎదుర్కోలేక మనిషిని చంపేస్తే సరిపోద్ది అనుకున్నారు. కానీ దేవుని సన్నిధిలో ఈ మాటలు మనం జ్ఞాపకం చేసుకున్నాం సార్. అందరం ఒకటే, మానవత్వం కలిగి ఉందాం. సహోదరం, క్రీస్తు అయినా హిందువైనా ముస్లిం అయినా అందరం కలిసిమెలిసి మన ఈ సమాజంలో ఈ సమాజాన్ని మానవత్వం కలిగిన సమాజంగా కట్టాలి. ప్రభుత్వ నాయకులు ఎందుకున్నారు? రాష్ట్రానికి పెద్ద దిక్కు, జిల్లాకి మండలానికి పెద్ద దిక్కులుగా, తండ్రులుగా, నాయకులుగా, ఏలుకలుగా, అధికారులుగా ఉన్నారు. మీరందరూ న్యాయం చేయాలి. ఒక పక్షంగా ఉండి ఒక పక్షంగా ఉండకపోవటం కాదు. క్రైస్తవులు ఎంతోమంది కూడా రచ్చ చేయరు, ధర్నాలు భయంకరంగా చేయరు వేరే వాళ్ళు చేసినట్లుగా. వారు శాంతియుత ర్యాలీ చేస్తారు ఎప్పుడు కూడా, ఎవరికి ఇబ్బంది కలిగించకుండా, పోలీసు వారి పర్మిషన్ తీసుకుని ప్రతీది కూడా. అందుకనే ప్రవీణ్ గారు మరణం పట్ల వాళ్ళు రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్లో ఎంతోమంది చెప్పిన ప్రతి ఒక్క మాట మీరు అర్థం చేసుకోవాలి. మాకు న్యాయం కావాలి, న్యాయం కావాలి, మాకు న్యాయం చేయండి సార్. పోలీసు వారు కావచ్చు, ప్రభుత్వం వారు కావచ్చు, మాకు న్యాయం కావాలి. న్యాయం జరిగి న్యాయం కరెక్ట్గా ఉన్నదన్నట్టు రిపోర్ట్ మాకు వస్తే అది హత్యే అని మాకు తెలియజేసి, హత్య చేసిన వాళ్ళు కఠినంగా ప్రభుత్వ ప్రకారంగా మీరు శిక్షించాలి అని వారు కోరుకుంటున్నారు. అంతేగాని వాళ్ళు మాకు అప్పగించండి, లేకపోతే అలా చేయండి, మేము కూడా ఇలా చేస్తాం. మరి ఇది హత్య చేయటం వల్ల, లేకపోతే రాధా మనోహర్ దాస్ కానీ కరుణాకర్ సుగ్గు కానీ వీళ్ళందరూ కూడా మాట్లాడటం వల్ల మరి మత విద్వేషాలు రేపటమే కదా సార్, ఘర్షణ చేయటమే కదా. క్రైస్తవులు హైందవులు అందరూ కొట్టుకుని ముస్లింలు కొట్టుకుని ఈ విధంగా ఘర్షణ రేపటమే కదా. హత్య వరకు వెళ్ళింది. ఎంతమంది గొంతు నెక్కుతారు సార్? ఎంతమందిని చంపితే సత్యం ఆగింది? అసత్యం అసత్యం ఎప్పుడైనా బయటపడుతుంది. ఆ సత్యం ఆయన చెప్తున్నాడు, మనం చెప్పలేకపోతున్నాం. డిబేట్ చేయగలగండి, గ్రంథాలలో నుండి చెప్పండి, చూపించండి సమాజానికి. అంటే మనిషిని చంపేస్తే, పగడబందిగా కాస్తే, దొంగ దెబ్బ తీసినట్టు రాత్రులు పని కట్టుకుని చేసి ఆయన ఫాలో అవ్వి, క్రైస్తవులు అలా చేయరు కదా సార్. పని కట్టుకుని కాపు కాసి చంపే ప్రయత్నం ఎవరు చేయలేక ఎన్ని బైబుల్ కాల్చిన, ఎన్ని మందిరాలు పడగొట్టినా, ఎన్ని సువార్తలు ఆటంకాలు పట్టినా, ఎంతమంది సేవకులను కొట్టినా, ఎన్ని చేసినా శాంతియుతంగానే ర్యాలీ జరగాలి. ప్రభుత్వానికి కానీ పోలీసు వారు ఎవరికి ఇబ్బంది కలగకుండా ర్యాలీ జరగాలి, మాకు న్యాయం జరగాలని అంటారు. కానీ ఇలా రచ్చరచ్చ చేయరు, వాళ్ళ ఇష్టానికి చంపేయటం, లేకపోతే ధర్నాలు చేయటం, కాల్చివేయటం ఏ క్రైస్తవుడు చేయరు సార్. ఆ మృతి పట్ల న్యాయం జరిగించండి. పోలీసు వారైనా ప్రభుత్వం వారైనా సమాన హక్కులతో అందరినీ ముందుకు కొనసాగించండి. లేకపోతే మత విద్వేషాలతో రేపబడి ఒక్కొక్కరు ఎవరొకరు ఉంటారు కదా, ఈ రోజు నన్ను చంపని ఇంకొకరిని చంపుతాడని మనం కూడా అలా జరిగితే ఈ సమాజంలో లా అండ్ ఆర్డర్ సమస్తం కూడా వేరైపోతాయి. నిజం కావాలని చేసిన పని కనుక న్యాయం చేయండి. అందరూ మంచిగా ఉండాలి, అందరూ సత్యం తెలుసుకోవాలి, అందరూ మంచిగా బ్రతకాలి. ఎంతో భయంకరమైనటువంటి ఆ సంఘటన ప్రతి మండలంలో, ప్రతి ఏరియాలో, ప్రతి గ్రామంలో సేవకులు, పరిచర్యలు అందరి కొరకు ప్రార్థన చేస్తున్నారు, అందరి క్షేమం కొరకు, ఎవరికి అన్యాయం చేయరు. కానీ సత్యం మాట్లాడినప్పుడు, ఆ గ్రంథాలు అసత్యం కనపడినప్పుడు సత్యం చూపించండి, లేకపోతే దాంతో ఎదుర్కోండి. లేదా ఏదో అసత్యం ఇదే సత్యం అనుకుంటే సత్యం తెలుసుకోండి. అంతేగాని గొంతులు నొక్కటం వల్ల, మనుషులను చంపటం వల్ల సత్యం ఆగదు. ఒకళ్ళు చనిపోతే అనేక వేల మంది లేస్తారు, ఇంకా ఘర్షణలు కారణమవుతుంది. అది అందరికీ మంచిది కాదు అది ఘర్షణలకు. దయచేసి ఈ వీడియో చూస్తున్న వారు ప్రవీణ్ గారు ఉన్న బాధ్యతలు అనేక కుటుంబాలకు ఆయన ఆదర్శంగా ఉన్నాడు. ఆయన్ని బట్టి కొన్ని కుటుంబాలు పోషించబడుతున్నాయి, ఆయన బట్టి కొన్ని కుటుంబాలు ముందుకి పోషించబడుతున్నారు, సంతోషంగా ఉన్నారు. ఆ కొన్ని బాంధవ్యాలు, బాధ్యతలు కూడా ఆయన్ని బట్టి ముందుకెళ్ళినాయి. ఆయన ఏ చెడ్డ పని చేయలేదుగా, కావాలని చంపే ప్రయత్నం. మరి నాయకులు ఏం చేస్తున్నారు?
ఖచ్చితమైన న్యాయం జరగాలి సార్. మంచి న్యాయం జరిగి అందరి సమాన హక్కులుగా ముందుకు తీసుకెళ్తే ఎప్పుడు క్రైస్తవులు ఎప్పుడు మీకు సపోర్ట్గా ఉంటారు, ఎల్లప్పుడూ మీకు అండగా ఉంటారు. ప్రతి పోలీసు వారు కానీ నాయకులు కానీ ప్రత్యేకమైన వందనాలు. ఇప్పుడు ప్రతి దైవజనుడు ఇక ఒంటరిగా వెళ్తే భయపడతాడు, ఇక దైవజనులు అందరూ అలాగుంటారు, క్రైస్తవులు అందరూ భయమే, వాళ్ళు ఏం చేయలేరు అని అనుకోకూడదు. ఇంకా ఇంకా వాళ్ళు రెచ్చగొడుతున్నారు. శాంతియుతంగా వెళ్ళవలసిన వారు తగ్గించుకుని తలదించుకుని ప్రార్థనతో పోవాలి. ఆలోచనలు మనకి ఆలుగూడదు, మనం దేవుని ప్రేమ, శత్రువులను కూడా ప్రేమించాలి, శత్రువులకు ప్రార్థన చేయాలి అని మన దేవుడు చెప్పాడు. కానీ అని వాళ్ళు ఎన్ని చేసినా ప్రార్థన చేయటం, వాళ్ళు ప్రేమించడం, వాళ్ళే మారుతారు, వాళ్ళే తెలుసుకుంటారని వెళ్ళిపోతున్నాం. కానీ ఇప్పుడు ఇంకా రెచ్చగొడుతున్నారు, నిద్రపోతున్న సింహాన్ని లేపి గర్జించేటట్లు చేస్తున్నారు. అది సమాజానికి మంచిది కదా సార్. క్రైస్తవులు క్షేమాన్ని కోరుతారు, ప్రార్థన చేస్తారు. చావటానికని చనిపోతాం కానీ తిరిగి ఎదురు తిరిగి చంపరు. కానీ మాకు న్యాయం జరగాలి, ప్రభుత్వం ద్వారా పోలీసు ద్వారా మాకు న్యాయం జరగాలంటారు. కానీ పోలీసులు కూడా ఎదిరించి, నాయకులు ఎదిరించి దౌర్జన్యాల కింద చేరు వాళ్ళలాగా. మన న్యాయం జరగాలి. దయచేసి ఈ వీడియో చూస్తున్నవారు గమనించండి. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు.
అందించుటకు ఎన్నో హింసలు పొందారు. ఆకలితో మోకాళ్ళూని సంఘమును పోషించారు. మాకు మాదిరి చూపించుటకు క్రీస్తును పోలి జీవించారు. మీ జత పని వారమే మేము, మీ జాడలో ఇక నడిచెదము. పనికై మమ్మును పిలిచిన దేవా, మా కొరకై నీ ప్రాణం అర్పించితివి. నీలో నిలచి ఉండుటే మా భాగ్యము, నీ కొరకై జీవించెదము. ఉన్నత పనికై మమ్మును పిలిచిన దేవా, మా కొరకై నీ ప్రాణం అర్పించితివి. నీలో నిలచి ఉండుటే మా భాగ్యము, నీ కొరకై జీవించెదము.